చేతబడి ఎన్ని రకాలు? చేతబడి ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకుందాం. చేతబడి చేయడం, చేయించడం చాలా పెద్ద పాపం. మొదటిది సిహ్రే తఫ్రీక్, అంటే విడదీసే చేతబడి. అంటే భార్యాభర్తలను విడదీయడం, తల్లి నుండి కొడుకును విడదీయడం, తండ్రి నుండి కొడుకును లేదా కుమార్తెలను విడదీయడం. రెండో రకం సిహ్రల్ మొహబ్బా, అంటే ఒక వ్యక్తి తన్నే ఎక్కువగా ప్రేమించాలని చేతబడి చేస్తుంటారు. దీన్నే సిహ్రల్ మహబ్బా అంటారు. అంటే కొంతమంది భార్యలు నా భర్త నన్నే ఎక్కువ ప్రేమించాలి, తన తల్లి కన్నా నన్నే ఎక్కువ ప్రేమించాలని ఇలాంటి చేతబడులు చేయిస్తుంటారు. మూడోది సిహ్ర తకీల్, లేనిది ఉన్నట్లుగా కనిపించడం, ఉన్నది లేనట్లుగా కనిపించడం. ఈ రకమైన చేతబడిని సిహ్రల్ తకీల్ అంటారు. నాలుగోది సిహ్రల్ జునూన్, అంటే ఒక వ్యక్తి అకస్మాత్తుగా పిచ్చివాడిగా మారిపోవడం, పిచ్చి పట్టడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, దీన్ని సిహ్రల్ జునూన్ అంటారు. ఐదోది సిహ్రల్ కుమూల్, అంటే దీంట్లో ఎక్కువగా బద్ధకంగా ఉంటారు, అంటే లేజినెస్ ఎక్కువ ఉంటుంది. ఆరోది సిహ్రల్ హవాతిఫ్, అంటే.